విశాఖపట్నంలో వైసీపీ ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
దేవుడి మీద, దైవ ప్రసాదం మీద ఇలాంటి చర్చలు జరగడం అనేది చాలా బాధ అనిపిస్తుంది, చాలా తప్పు. అధికారం ఉంది, అధికారంతో ముందు వాస్తవాల్ని వాస్తవాలు విషయాల్ని బయటకు తీసుకొచ్చిన తర్వాత మీరు మాట్లాడితే బాగుండేది. అందులోనూ రాజకీయ ఉపన్యాసంలో మీరు మాట్లాడింది ఎక్కడ? రాజకీయ ఉపన్యాసం. మీ వంద రోజుల తాలూకా మీ చరిత్ర చెప్పుకోవడానికి, మీ ఘనతని మీరు చెప్పుకోవడానికి పెట్టిన సమావేశంలో వాస్తవం కాదా చెప్పండి? తప్పు కాదు. ఇగో ఈ వంద రోజుల్లోనూ శాంతి భద్రతను చక్కగా పరిపాలించాం, ఎక్కడ ముప్పై హత్యలు జరిగాయని చెప్పని మరి ఆరోపిస్తుంది వైసీపీ పార్టీ. కానీ ఎక్కడ ఒక హత్య కూడా, రాజకీయ హత్య కూడా జరగలేదు ఈ వంద రోజుల్లోనూ. ఎక్కడ బాలికల మీద వచ్చే అత్యాచారాలు జరిగాయి, ఒక యాభై అత్యాచారాలు జరిగాయని డేట్లతో సహా ఇస్తున్నారు, కానీ వాస్తవం కాదు. ఈ వంద రోజుల్లోనూ మా మేము ఇంతకు ముందు కంటే మధ్యాహ్న భోజన పథకంలో బ్రహ్మాండమైన భోజనం పెట్టాం. కానీ అది ప్రతిపక్ష పార్టీ లేదు కలుషిత ఆహారం పెట్టారని చెప్పని మరి ప్రెస్లో లేని పని రాసిస్తా రాయిస్తున్నారు. వాస్తవం కాదని చెప్పండి. జరిగే లేదు ప్రజల ముందు పెట్టండి. ప్రజల న్యాయ న్యాయ నిర్ణేతలు ప్రజలు తేల్చుకుంటారు. లేదు మేము ఆరు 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 హామీలు ఇచ్చాము, ఈ ఆరు హామీల్లోనూ మరి ఇవాళ ఒక్క ఒక్క హామీనే ఇప్పటివరకు నెరవేర్చాం, మిగతా హామీలు వచ్చి తర్వాత నెరవేరుస్తాం. ఆర్థిక పరిస్థితులు వచ్చి బాగులేవు, పది లక్షలు అప్పు చేసింది అని చెప్పారు కదా మీరు. పది లక్షల కోట్లు అప్పు చేస్తే రేపు బడ్జెట్లో బడ్జెట్ పెట్టండి, బడ్జెట్ తెలుస్తాయి కదా వాస్తవాలు. నాకు తెలిసి ఏ రాష్ట్రము ఇప్పుడు వచ్చి అధికారం వచ్చిన తర్వాత మూడు నెలలు అయిన తర్వాత బడ్జెట్ లేకుండా ఏ రాష్ట్రం లేదు. ఎందుకు పెట్టట్లేదు? పెట్టండి. అంతకుముందు తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు అబ్బా రెండు వేల పంతొమ్మిది వరకు రాష్ట్రం తాలూకా అప్పు ఎంతో నాలుగు లక్షలు నాలుగు లక్షల యాభై కోట్లు ఉంది. అదో అది వాస్తవమా కాదో? లేదు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత బిల్లులు గిల్లు అన్నీ కలిపి మొత్తం ఒక ఎనిమిది లక్షల వరకు కూడా అప్పులు ఉన్నాయో లేదో అది వాస్తవమో ప్రతిపక్షం చెప్పినట్లు కాదు, మీరు చెప్తున్నట్లు పది లక్షలు అప్పు ఉందో అది వాస్తవమో ఏ విషయం తెలుస్తుంది. అవి పెట్టకంట ఎంతసేపు పాసింగ్ రిమార్క్స్ చేసుకొని ఎవరి మీద బురద చల్లాలని అని చెప్పడం ఎంతవరకు న్యాయం, ఎంతవరకు సంబంధించిన చెప్పండి? వాస్తవాలా కాదా?
లేదు నేను వచ్చి అమ్మ అమ్మఒడి వచ్చి ప్రతి ప్రతి పిల్లకి పదిహేను వేల రూపాయలు ఇస్తాను, కానీ ఆర్థిక పరిస్థితి బాగోలేవు, అందుకే దీని వచ్చి పోస్ట్పోన్ చేశాను, ఇప్పుడు కాదు ఇంకో మూడు నెలలు పోస్ట్పోన్ చేశాను అని వాస్తవం ధైర్యంగా చెప్పండి. ఎప్పుడు ఇస్తారు చెప్పండి, తప్పే ఉంది. నువ్వు కొత్త పథకం అంటే ఎప్పుడు ఇచ్చుకో పర్వాలే. పాతక పథకం పదిహేను వేల రూపాయలు ప్రతి సంవత్సరం మనం జూలై నెలలో ఇచ్చుకున్న డబ్బుని ఇప్పుడు ఇవ్వలేతే మన పిల్లల ఫీజు ఎలా కట్టుకుంటారు తల్లులు, పిల్లల్ని పోషణ ఎలా చేసుకుంటారు? ముందు పదిహేను వేలు ఇచ్చి తర్వాత నువ్వు ఇస్తానన్నా అబ్బా ఆ పిల్లకి పదిహేను ఆ పిల్లకి పదిహేను తర్వాత ఇచ్చుకో, తప్పేముంది, యాడ్ చేసుకోండి. రైతులకు వచ్చి అకాల వర్షాలు వచ్చాయి, అధిక వర్షాలు వచ్చాయి, రైతులకు వచ్చి మదుపులు లేవు. ఇంతకుముందు ఇచ్చిన మరి రైతు భరోసా ఇంతకుముందు ఇచ్చారు, అది ఇవ్వండి అందాకల. తర్వాత మీరు ఇచ్చిన ఏదైతే యాడ్ చేస్తున్నారో యాడ్ చేసిన తర్వాత ఇచ్చుకోండి. వేడి నీళ్ళు చన్నీళ్ళగా ఉంటాయి, అది చేయలేదు. సరే, మీ విధానం మీకు ఉంటుంది, ప్రజలు మిమ్మల్ని గెలిపించారు, ప్రజలు గెలిపించిన.